ఈరోజు అదృష్టమైశ్వర్యం. చాలామంది డబ్బు సమస్యతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు.
సరి అయిన ధనము లేక ఎంతో కన్విన్స్ అవుతూ జీవిస్తున్నారంటే,
కొన్ని కొనుక్కుందాం అనుకుంటే డబ్బు లేక, కొన్ని అనుభవించాలి డబ్బు లేక, కొన్ని చోట్ల కన్విన్స్ అవుతూ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. ఎందుకు అంటే సరిపడా ధనము లేక. ఈ ధనయోగము కలగడానికి మనం పుట్టిన వంశం కూడా ఒక కారణం. ఎన్ని మాట్లాడతాము, ఎన్ని చేస్తాం, కానీ చాలామందికి ఒక సందేహం. పూజలు చేస్తున్నాము, యజ్ఞయాగాది క్రతువులు అంటే హోమాలు చేయిస్తున్నాం, జపాలు చేయిస్తున్నాము, ఉంగరాలు పెట్టుకున్నాము, ఇలా ఎన్నో పరిహారాలు చేస్తున్నాం, ఫలితం ఏది? ఫలితం రావట్లేదే. అసలు మనం పుట్టిన వంశము ఈశ్వర శాపానికి గురైందనుకోండి, ఆ వంశంలో నాలుగు తరాలు ఏదో ఒక కష్టం అనుభవిస్తారు తెలుసా. మనం పుట్టిన వంశంలో స్త్రీ శాపం, ఒక స్త్రీ శాపం కలిగిందనుకోండి, రెండు తరాలు ఆ కష్టాన్ని అనుభవిస్తారు. మనం పుట్టిన వంశంలో నాగశాపం ఉందనుకోండి, పద్దెనిమిది తరాలు ఆ శాపాన్ని అనుభవిస్తారు. మనం పుట్టిన వంశంలో పితృశాపాలు ఉన్నాయనుకోండి, మూడు తరాలు ఆ శాపాన్ని అనుభవిస్తారు. మనం పుట్టిన వంశానికి బ్రహ్మహత్య దోషాలు ఉన్నాయనుకోండి, ఐదు తరాలు ఆ శాపాన్ని అనుభవిస్తారు. ఇలా చాలా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటినీ జయించేటటువంటి శక్తి యోగం అంటే పితృశాపాలు, నాగశాపాలు ఇత్యాది నేను ఇప్పుడు చెప్పుకుంటూ వచ్చాను కదా, చాలా దోషాలు, శాపాలు మీ తాత ముత్తాతల నుంచి వారు చేసిన పాపాలో దోషాలో తెలిసి చేసినా తెలియక చేసినా అవి నేను చెప్పినట్టు ఇన్ని తరాలు అనుభవిస్తారు. అనుభవిస్తేనే ఆ ఇప్పుడు ఒక స్త్రీ శాపం అండి, ఎంతో ఘోష, ఎంతో నరకం, ఎంతో బాధ అనుభవించి ఒక శాపము ఇచ్చింది మన కుటుంబానికి లేదా మన వంశానికి. అప్పుడు ఆ ఘోష, ఇప్పుడు ఒక ఐస్ ఐస్ గడ్డ ఉంది, దాన్ని మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసి పట్టుకున్నాం. అది కరిగిపోవడానికి కొన్ని నిమిషాలు ఉంటుంది, దాని ఆయుష్ ఇన్ని నిమిషాలను ఉంటుంది. అలాగే ఆ శాపము విమోచనం జరగడానికి ఇంతకాలం అనేది ఉంటుంది. అలాగే మనము ఈ పూజలు పునస్కారాలు ఇవన్నీ చేస్తున్నాము, చేసినప్పటికీ ఇటువంటి శాపాలు ఉంటే ఆ కర్మ ఫలితము ఆ కుటుంబము, మనవళ్ళు, మనవరాళ్ళు, పుత్రుళ్ళు, పౌత్రుళ్ళు, అంటే కొడుకులు, మనవళ్ళు, మనవరాళ్ళు ఇట్లా అనుభవించే అవకాశం ఉంటుంది. దీనికి ఏం చేయాలంటే లక్ష్మీ కటాక్షం కోసము ఇదంతా ఎందుకు చెప్తున్నాను, లక్ష్మీ కటాక్షం లేదు అంటే ఇటువంటి దోషాలు ఉండొచ్చు అనే ఒక అపోహతో, అంటే ఒక డౌట్ నాకు కూడా ఉంది. ఎవరికైతే లక్ష్మీ కటాక్షం లేదో ఇటువంటి దోషాలు ఉండొచ్చు కదా. కావున ఇత్యాది దోషాలు సైతం విముక్తవ్వడానికి ఒకటి పుష్కరిణీ స్నానము. పుష్కరాలు వస్తాయి మనకు, ఈ పుష్కరిణి స్నానం చేయాలి. రెండు, గోదానము చేయాలి. అంటే అయితే పుష్కరంలో స్నానం చేస్తే పోతుంది, లేదు గోదానం, ప్రత్యక్ష గోదానం చేస్తే పోతుంది. మూడవది శివలింగ ప్రతిష్ఠ చేస్తే పోతుంది. నాలుగవది సులువుగా అందరికీ అందుబాటులో ఉండి అవకాశము, అందరూ చేసుకునే అవకాశం ఏంటో తెలుసా? రామకోటి రాస్తే పోతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ నాలుగిట్లో ఏది మీకు చేతనవుతుందో అది చేయండి. లక్ష్మీ కటాక్షము కలగడానికి ఎన్నో పరిహారాలు చేస్తున్నాం కదా, ఇటువంటి దోషాలు ఏమైనా ఉండవచ్చు, ఉన్నాయి అని కాదు, ఉండవచ్చు. కావున పుష్కర స్నానము, శివలింగ ప్రతిష్ఠ, లేదు గోదానము, లేదా రామకోటి ప్రారంభ, రామకోటి రాయటం. తప్పకుండా ఈ నాలుగు పరిహారాల్లో ఏది మీకు కుదిరినా చేయండి. మీకు మీ కుటుంబానికి ఆర్థిక సమస్యలుండవు. దత్తార్పణమస్తు.